Reporting RTV Hyderabad. కూకట్పల్లిలో దారుణం చోటు చేసుకుంటుంది. ఏదైతే హాస్టల్, ప్రైవేట్ హాస్టల్ నడిపిస్తున్నారో చాలామంది విద్యార్థులు ఊర్లో నుంచి వచ్చి ఇక్కడ చదువుకోవడం, దాని తర్వాత పీజీలో ఉండడం, అదేవిధంగా వాళ్ళు ఇక్కడ రెంట్ పే చేసుకుంటూ జాబ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రైవేట్ హాస్టల్లో ఎక్కడైతే లేడీస్ హాస్టల్లో అబ్బాయిలను అలౌ చేయడం, దాని తర్వాత ఫీజులు కట్టమని, ఎక్కువ ఫీజులు కట్టమని వేధింపులకి, దాని తర్వాత వాళ్ళకి వసతులు ఇవ్వకుండా ఫుడ్ పాడైపోయింది పెట్టుకొని అబ్యూజివ్ లాంగ్వేజ్, అంటే అబ్బాయిలను రానిచ్చుకుంటా ఏదైతే విమెన్స్ హాస్టల్ అని ఉందో విమెన్స్ హాస్టల్కి అబ్బాయిలను రానిచ్చి వార్డెన్ వేధింపులకి గురి చేస్తుందని ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు మనకు చెప్పడం జరిగింది. స్థానిక ప్రజలు చెప్పిన ఇన్ఫర్మేషన్ మేరకు మనం ఇక్కడ ఉన్న అమ్మాయిలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సుమారుగా 20 మంది అమ్మాయిలు ఉంటారని తెలుస్తుంది. కొంతమంది భయప్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అస్సలు ఏం భయపడకండి, మీతో మేము ఉన్నాము. ఏం జరుగుతుంది? మాకు సమాచారం వచ్చింది, మీ హాస్టల్ బయట వాళ్ళు మాకు చెప్పడం జరిగింది, ఆర్టీవీకి సంప్రదించడం జరిగింది. ఆ వార్డెన్ ఫుడ్ పెట్టకుండా మిమ్మల్ని కాలుతో చేతితో తంతుంది, వేధింపులకి గురి చేస్తుంది అని, చాలా టార్చర్, పాడైపోయిన అన్నం మీతో తినిపిస్తుంది అంటున్నారు. నిజమేనా?
Yeah.
అసలు ఏం జరుగుతుంది చెప్పండి.
యాక్చువల్లీ అసలు ఫుడ్ పెట్టదు. అడిగితే మీరు ఇచ్చే అమౌంట్ నాకు ఏం సరిపోవట్లేదు అంటుంది. అండ్ షీల్ టాక్ అబ్యూజివ్. కొంచెం గట్టిగా మాట్లాడితే she'll raise hands and legs too. అంటే కొంచెం అంటే భయం వేస్తుంది కూడా. రాత్రిళ్ళు నైట్ షిఫ్ట్ చేసి వచ్చి పడుకుంటే కూడా వచ్చి లేపుతుంది, పడుకోనివ్వదు, ఇలా ఉంది అలా ఉంది.
అంటే ఎందుకు ఆ పైశాచిక అన్నం ఎందుకంటే మీరు ఆల్రెడీ కష్టపడేసి వస్తారు బయట నుంచి, ఎందుకు లేపుతుంది నైట్?
వర్కింగ్ ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వర్కింగ్ ఉమెన్, అందరూ ఎంఎన్సీస్లో వర్క్ చేసే వాళ్ళే. అండ్ she saying ఎంఎన్సీస్లో వర్కింగ్ కాకుండా ఇంకా డిఫరెంట్గా we were earning money అని అలా డిఫరెంట్గా మాట్లాడడం అలా వేస్తుంది.
ఎందుకని హాస్టల్, ఒక ఉమెన్స్ హాస్టల్లో అబ్బాయిలు రాకూడదు అనేది అందరికీ తెలిసిన విషయమే. అలాంటిది మాకు ఒక వీడియో ఆధారం కూడా దొరికింది. ఎక్కడైతే మీరు ఎంట్రీ దగ్గర అబ్బాయిలు పడుకొని హసి మజాక్ చేసుకుంటా మాకు ఒక వీడియోలు కూడా దొరికినాయి బయట వాళ్ళ దగ్గర నుంచి. అంటే మీరు ఇట్లా టార్చర్ అనుభవిస్తున్నట్టు మాకు తెలిసింది. అబ్బాయిలు ఎందుకు వస్తున్నారు ఉమెన్స్ హాస్టల్లో? వాష్రూమ్స్ యూజ్ చేసుకుంటారని కూడా తెలుస్తుంది.
అంటే అలా అడిగితే బ్రదర్స్ అలా అని చెప్తుంది.
అంటే ఎంత బ్రదర్స్ అయినా విమెన్స్ హాస్టల్లో మెన్స్ అనేది స్ట్రిక్ట్లీ రిస్ట్రిక్టెడ్ ఏరియా, వాళ్ళకి రాకూడదు అనే దానికే మనం సపరేట్గా విమెన్స్ హాస్టల్ పెట్టుకుంటాం. ఏం చెప్తుంది అసలు? అబ్యూజివ్ లాంగ్వేజ్ అంటే బూతులు మాట్లాడుతుందా?
చాలా అబ్యూజివ్ మాట్లాడుతుంది. అంటే we cannot hear that words also.
Yeah, at least she will not respect our parents also, like Telugu చెప్పు.
తెలుగులో
లైక్ ఎలా అంటే మీ మీ అమ్మ నాన్న ఎలానే మిమ్మల్ని రైజ్ చేశారా? ఆ వర్డ్ అయితే మాకు చాలా హర్టింగ్ అనిపించింది. ఎందుకంటే ఒక అమ్మాయి మిస్టేక్ చేస్తే హోల్ హాస్టల్లో ఉన్న వాళ్ళ మమ్మీ డాడీస్ని రైజ్ చేసి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ఆ రోజు మేము అడిగాం కూడా, అడిగితే ఆమె బయటకు వెళ్ళిపోయింది. సో ఏదైనా క్వశ్చన్ రైజ్ చేసామంటే దానికి ఆన్సర్ ఇవ్వకముందే బయటకు వెళ్ళిపోతుంది.
తన పేరేంటి? ప్రస్తుతం ఇక్కడైతే కనిపిస్తలేదు.
మమతా గౌడ్.
ఇక్కడ ఎందుకు లేదు మరి? ఇక్కడ ఎవరు లేరు వర్కర్స్ కూడా.
ఒక 6 డేస్ నుంచి మోటార్ పాడైంది. మేము అంటే క్వశ్చన్స్ రేజ్ చేయడము, అంటే మాకు ఫుడ్ కావాలి, వాటర్ కావాలి అని అడగడం వల్ల తను అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడడం ఇలా చేసింది. చేసి అందరి మీదకి ఏదో ఒకటి తిను ఇలా తను అలా అని అందరి మీదకి నెగటివ్ చేయడము చేసి మొన్న వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు లేదు, కాల్ లిఫ్ట్ చేయదు. There is no food. Cook uncle మొన్ననే వచ్చారు. మేము మనీ ఇవ్వడం, లేకపోతే అంకుల్ దగ్గర అమౌంట్ ఉంటే తెచ్చి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు.
అంటే మీరెందుకు ఆల్రెడీ మీరు ఎంత కడుతున్నారు నెలకి ఇంత అమౌంట్ ఫుడ్కి బెడ్కి అని ఫెసిలిటీస్ కోసం మీరు కడతారు కదా, ఎంత కడుతున్నారు?
5 షేరింగ్ 6 షేరింగ్కి కూడా 6,000 పే చేస్తున్నాం.
Okay.
And this is like a home, ఇల్లులాగా ఉందని, ప్లస్ పక్కన పార్క్, కొంచెం ప్రశాంతంగా ఉందని దీంట్లో జాయిన్ అయినాం.
కానీ మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఫుడ్ కూడా చక్కగా పెడతలేరు. నేను ఇంతకుముందు వచ్చాను, అక్కడ పెరుగు కనిపించింది, చాలా దుర్వాసన వస్తుంది. అంటే అటువంటి పెరుగే పెడతారా మీకు? ఆ స్మెల్ నేను ఆ లిడ్ తీయంగానే నాకు చాలా వామిటింగ్ వచ్చేసింది. ఆ పెరుగు కూడా పాడైపోయింది. మీరు నాకు బయట వాళ్ళు చెప్పడం కూడా తెలిసింది, మీకు ఆల్రెడీ నైట్ పాడైపోయిన అన్నం లేకపోతే నిన్నటి అన్నం ఈ రోజు పొద్దున పెట్టడం ఇట్లా మీకు జరుగుతుంటుందా?
కర్రీస్ కూడా అట్లనే ఉంటుంది. ఒకవేళ బయటికి వెళ్ళి తినేసి వస్తే ఇంకా అంతే అబ్యూజివ్గా మాట్లాడడం.
ఎందుకు బయట తిన్నారు అంటే తను పెట్టిందల్లా పాడైపోయింది తినాలి, తను కొడితే తిడితే మనం పడాలి, తను అబ్బాయిలు వచ్చినా మనం ఇక్కడనే ఉండాలి. లైట్లు బంద్ చేస్తుంది అని తెలిసింది, అంటే పడుకున్నప్పుడు లైట్లు బంద్ చేస్తుంది అదే విధంగా అని కొంత తెలుస్తుంది.
ఫ్యాన్ బంద్ చేస్తుంది, వచ్చి బంద్ చేస్తుంది. అంటే మొత్తం డార్క్ ఉండిపోద్ది లైట్ ఆఫ్ చేసే డే టైంలో కూడా. So one girl she fell down, తన బోన్ ఇక్కడ అంటే కొంచెం క్రాక్ కాదు, కొంచెం వాసింది అనమాట.
అంటే దేనివల్ల?
అది డార్క్నెస్ ఉంది, అక్కడ డాగ్ ఉంది. So she didn't see and dog మీద కాలు పెట్టింది, డాగ్ మీద అది పడిపోయింది తను.
అంటే ఇన్ని వేధింపులకు మీరు గురవుతున్నారు, మిమ్మల్ని ఇంత టార్చర్ చేస్తున్నప్పటికి మీరు ఎప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేయాలి అనే ఉద్దేశం ఎప్పుడు లేకుండానా మీకు?
అంటే
అంటే అంత ధైర్యం సరిపోలేదు.
గర్ల్స్ కదా తను, అంటే అలా మాట్లాడుతుంటే ఎవరైనా సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోతారు కదా.
మేమేమనుకుంటున్నాం అంటే సరే మారుతుంది కదా, మంచిగా ఉంటుంది.
ఎప్పుడైనా మేము ప్రశ్నించారా ఎదురుగా, ఏంటంటే మీరు ఇలా పెడుతున్నారు మాకు ఫుడ్, ఇంత డబ్బులు మేము కడుతున్నామని, మాకు వసతులు ఇవ్వట్లేదు అని అడిగారా?
రీసెంట్లీ అడిగాం, 45 minutes argument కూడా జరిగింది. Then also she didn't respond properly for anything. So ఇక మేమే లైట్ తీసుకున్నాం. ఇక ఇంతే, ఇక ఈ ఎమ్యూనిటీస్ ఇస్తానని చెప్పింది ఇవ్వట్లేదు, ఫస్ట్ మీరు అలా చెప్పారు, ఇప్పుడు మీరు జాయిన్ అయినాక ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అడిగితే లేదు ఇది ఇలానే ఉంటుంది అని చెప్పేసినట్టుగా ఆమె మాట్లాడడం జరిగింది.
ఇప్పుడు మాత్రం ఆమె ఇక్కడ లేదు, అబ్స్కాండింగ్ అని చెప్పొచ్చు, అంటే గొడవైన వెంటనే పారిపోయింది అన్నట్టు చెప్పొచ్చు.
లో ఒక అమ్మాయి ఆమె జేఈ ఐఐటి మెయిన్స్కి కోచింగ్ అనమాట. ఆమె టీచరు. యాక్చువల్లీ ఆమె ప్రిపేర్ అవ్వాలి, 2 కాలేజెస్లో చెప్తుంది. ఒకటి వచ్చిన తర్వాత 2 కాలేజెస్కి 2 different topics, so she has to prepare. So ఆ టైంలో లైట్ ఆన్లో ఉంటే లైట్ ఆన్ చేస్తున్నారు, రాత్రి అంతా ఎక్కడెక్కడో తిరుగుతారు. చాలా లైక్ మేము అక్కడ చేసేది
అసభ్యంగా మాట్లాడుతున్నా.
అందరము ఎంఎన్సీస్.
చదువుకోవడంలో or some other work we will do. ఆ టైంలో మీరు ఎక్కడికో పోతారు, మీరేదో చేస్తారు, ఇలా అంటే
అంటే ఎక్కడికి పోయినా కూడా ఇక్కడ కట్టుతుంది, మేము ఫీజు కట్టడానికి ఉన్నాం, మా పర్సనల్ లైఫ్ నువ్వు తనకు అవసరం లేదు. ఎంతవరకు మనం టైంకి లోపల ఉన్నామా, ఫుడ్ వాళ్ళు పెడుతున్నారా అనేది మనకి ఇంపార్టెంట్, కానీ ఎవరితో వెళ్తున్నాం అనేది వాళ్ళకి సంబంధం లేదు. అదేవిధంగా మెన్స్ వచ్చి మరీ ఇక్కడ కూర్చొని పడుకొని ఉంటున్నారు. ఇప్పటివరకు కాలనీ వాసులు ఎవరు కూడా రేస్ చేయలేరు ఈ టాపిక్. అంటే ఎదురుగా పక్కనున్న వాళ్ళు ఎప్పుడు కూడా మీకు ఇబ్బంది అవుతుందా అమ్మా అని ఎవరు అడగలేదా మిమ్మల్ని?
ఎవరు ఏం అడగలేదు. అంటే ఎవరితో వాళ్ళకి సంబంధం లేదు.
యాక్చువల్లీ వాళ్ళు కూడా ఇన్సైడ్ రానీకి ఫేస్ చేయరు, ఎందుకంటే వాళ్ళు మెన్స్ ఉంటారు కదా, వాళ్ళకి తెలుసు యాక్చువల్లీ అది దాటి రావాలని ఎవరు అనుకోరు.
విమెన్స్ హాస్టల్ అంటే అక్కడ బయట ఉన్న ప్రజలకు ఇంగిత జ్ఞానం ఉంది, వీళ్ళకి మాత్రం లేదు.
ఉంది లేదు.
వీళ్ళకి తెలిసిన బ్రదర్సే కానీ తమ్ముడే కానీ ఎవరైనా సరే, women hostel is women's hostel, it is not prohibited for anybody, right?
yeah.
And also we have a school up and front. So ఎవరు కంప్లైంట్ చేయడానికి భయపడతారు.
మీకు ఆ స్కోప్ లేకుండే, కానీ మీ ఎదురుంగున్న వాళ్ళే మాకు ఈరోజు కంప్లైంట్ చేశారు, మీరు ఇబ్బందులు పడుతున్నారు అని తెలిసిన వాళ్ళు కంప్లైంట్ చేయడం బట్టే ఇక్కడికి వచ్చాం కూడా.
యాహ్! ఎడ్యుకేషన్ కదా!
మనం ఒక్కసారి ఆమెని లైవ్లో తీసుకునే ప్రయత్నం చేస్తాం, అసలు తన వర్షన్ ఏమున్నది, తను ఏం చెప్తుందని ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నేను తన నంబర్ తీసుకున్నా. తన పేరు మమత.
మమత. బయట బోర్డు
బయట బోర్డు నుంచి తీసుకున్నాను.
కెమెరా చూపిస్తుంది.
హలో
హలో.
హలో, మమత గారా అండి మాట్లాడేది? హలో మమత గారండి మాట్లాడేది?
హలో.
హలో,
చెప్పండి మేడం. అవునండి.
నేను ఆర్టీవీ నుంచి రిపోర్టర్ని మాట్లాడుతున్నానండి. ఇక్కడ మీ మీద ఒక కంప్లైంట్ రావడం అయితే జరిగింది. స్థానిక వాళ్ళు మాకు చెప్పారు, మీరు అమ్మాయిలని అసభ్యంగా మాట్లాడి, కించపరిచే విధంగా మాట్లాడి, కాళ్ళతో చేతులతో తన్నుకుంటా, వాళ్ళకి ఆ వసతులు ఇవ్వకుండా, లైట్లు బంద్ చేసుకుంటూ, టార్చర్ చేస్తూ, తిండి పెట్టకుండా, పాడైపోయిన అన్నం పెట్టడం, అది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? హలో చెప్పండి, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను కదండి.
మేడం గారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అమ్మాయిలు చెప్తున్నారు, అదేవిధంగా స్థానిక లోకల్ వాళ్ళు కూడా చెప్తున్నారు. చెప్పండి.
లేదండి, అదంతా ఏం లేదు. అట్లా ఫీజు కడితే వాళ్ళు ఇట్లా మొన్న బోర్ పాడైంది అనమాట.
ఓకే, అంటే మీరు
పాడైంది, బోర్ పాడైతే వాటర్ లేకపోతే పక్కింట్లో నుంచి కూడా బోర్ వేసి నీళ్ళు పట్టించిన.
మళ్ళీ నేనేమో మన వాటర్ క్యాన్లు ఉంటాయి కదా, వాటర్ క్యాన్లు కూడా తెప్పించి ఇచ్చిన స్నానాలకి. సో వాళ్ళ ఆఫీస్లోకి వెళ్ళిపోయిండ్రు. మళ్ళీ నేను ఇక్కడ
మరి అమ్మాయిలు అబద్ధం చెప్పరు కదండి, ఒక్కరిద్దరు అమ్మాయిలు కాదు, ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు కదా ఇక్కడ సరిగ్గా వసతులు లేవు, మేము డబ్బులు కడుతున్నాం అయినా మాకు పాడైపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ ముందుకు వచ్చి మీ కుకింగ్ వస్తువులు చూస్తే కూడా నాకు తెలుస్తుంది పెరుగు పాడైపోయింది, సరిగ్గా లేదు, గిన్నెల మీద మూతలు లేవు, మొత్తం దోమలు వస్తున్నాయి. చెప్పండి, మీరు ఉమెన్స్ హాస్టల్లో బాయ్స్ ఎలా లోపలికి వస్తారు?
బాయ్స్ ఎవరు రారు మేడం, బాయ్స్ ఎవరు వచ్చి
నా దగ్గర వీడియో, ఎక్స్క్లూజివ్ వీడియో ఉందండి. ఎవరైతే స్థానిక వాళ్ళు ఉన్నారో మాకు అన్ని దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీ మీద కేసు కూడా బుక్ అవుతుంది, మీరు పోలీస్ స్టేషన్లో వచ్చి మాట్లాడండి. ఎందుకంటే ఇక్కడ ఉమెన్స్ హాస్టల్లో మీరు ఆ అబ్బాయిలను ఎలా కూర్చోబెడతారు? అబ్బాయిలు వచ్చి ఇక్కడ పడుకుంటున్నారు, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మీరు అంత కేర్లెస్గా ఒక ఉమెన్స్ హాస్టల్ ఎలా నడుపుతారు? అంటే జనాలు పిచ్చోళ్ళ అండి? ఊర్లో నుంచి ఎంతో కలలతోని మేము చాలా మా బ్రతుకులు బాగుపడతాయి అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ పేరెంట్స్ని వదులుకొని వాళ్ళు ఇంతనో అంతో కాయకష్టం చేసుకొని డబ్బులు కట్టుకుంటా బ్రతుకుతుంటారు. ఇక్కడ మీరు వాళ్ళ జీవితాలతోనే ఆడుకుంటున్నారు.
మేడం వాళ్ళ జీవితాలతో నేనెందుకు ఆడుకుంటాను మేడం? నేను కూడా మా
మీరు ఆడవాళ్ళే కదండి, తోటి ఆడవాళ్ళే కదా, మరి ఆడవాళ్ళ పైన చేతులు లేపడం, వాళ్ళని తన్నడం, ఇదే ఇక్కడ మీకు ఆనందం అంటే సైకిక్ బిహేవియరా ఇది?
నేను మేడం, నేను సావిత్రిబాయి ఫులే ఫౌండేషన్ ద్వారా 33 డిస్ట్రిక్ట్స్లలో నేను మంత్రి శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ చెల్లిని, పొన్నం ప్రభాకర్ మా మామయ్య అవుతాడు. సో ఈ బ్యాక్గ్రౌండ్ నుంచి నేను వచ్చిన దాన్ని, నేను అట్లా పిల్లల్ని ఇబ్బంది పెట్టేదాన్ని కాదు.
అంటే అధికార దుర్వినియోగమా అండి?
పోతే
మంత్రి మా మామ, మంత్రి మా అన్నయ్య అని చెప్తే అధికార దుర్వినియోగమా? అంటే వీళ్ళని మేము మంత్రి తరపున ఫ్యామిలీ వాళ్ళమని చెప్పి భయప్రాంతులకు గురి చేస్తున్నారా అండి మీరు?
మేడం బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకోని అవసరం లేదు.
మీరు అదే చెప్తున్నారు ఇప్పుడు, బ్యాక్గ్రౌండ్ చెప్పి పిల్లలని భయప్రాంతులకు గురి చేస్తున్నారు అంతే కదా?
2 డేస్ అయింది నేను మేడం, నేను 2 డేస్ అయింది మేడం రాక, హాస్టల్ దగ్గర రాక.
అది గొడవ జరగగానే వీళ్ళందరూ స్టూడెంట్స్ అందరూ మిమ్మల్ని నిలదీశారు, 45 నిమిషాలు కాన్వర్సేషన్ పెట్టుకున్నారు, మాకు వసతులు లేవని భయం అయి వెళ్ళిపోయారన్నట్టున్నారు.
నేను
ఇప్పుడు నాకు బ్యాక్గ్రౌండ్ చెప్తున్నారు అంటే మీరు భయపెడుతున్నారు కదా.
మేడం నేను వెళ్ళిపోయేదాన్ని కాదు, నేను వచ్చేదాన్ని
మీరు ప్రస్తుతం ఎక్కడున్నారండి? ప్రస్తుతం ఎక్కడున్నారు?
మేడం. నేను ఇక్కడ సికింద్రాబాద్ దగ్గర ఉన్న పరిస్థితి ఉన్నా, నేను వస్తాను, 3 o'clock వస్తాను, 3 o'clock వచ్చి మాట్లాడతాను మేడం. నేను
మీరు రాండి పోలీస్ స్టేషన్కి వచ్చి డైరెక్ట్గా మాట్లాడండి.
పోలీస్ స్టేషన్కి ఎందుకు మేడం? నేను ఏం చేశాను
మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయండి. మీరు అబ్బాయిలను పిలుచుకొని అస్సి మజా చేసుకుంటా లేడీస్ హాస్టల్ నడుపుతున్నారా లేకపోతే బ్రోకల్ హౌస్ నడుపుతున్నారా మీరు? పిల్లలు అదే చెప్తున్నారు, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు భయపడుతున్నారు.
మేడం? మేడం వినండి, వినండి, మొన్న వచ్చిన వాళ్ళు చెప్తారు.
మీరు స్టూడెంట్స్ భయపడుతున్నారు, ఇక్కడ అబ్బాయిలను పిలుచుకుంటా కార్లలో ఎక్కించుకుంటా వెళ్ళడం ఏంటిది? ఇది ఒక విమెన్స్ హాస్టల్ అండి. మీరు అబ్బాయిలను పిలుచుకుంటా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత భయపడుతూ ఉంటారు, బుక్కు బుక్కుమని ఉంటున్నారు లోపల అందరూ. మీరు పోలీస్ స్టేషన్లో వచ్చి జవాబు ఇవ్వండి.
హలో.
తరుణ మాట్లాడేది?
అవునండి.
నమస్తే అండి, నేను ఆర్టీవీ నుంచి రిపోర్టర్ని మాట్లాడుతున్నా. ఇక్కడ మీ హాస్టల్ కుకట్పల్లిలో ఉంది కదా, లేడీస్ హాస్టల్, దీనిపైన మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగింది.
చెప్పండండి. అవునండి.
స్థానిక ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వార్డర్ వీళ్ళని చాలా భయపెడుతుంది, బాయ్స్ వస్తున్నారు లేడీస్ హాస్టల్కి, ఫుడ్ సరిగ్గా లేదు, పాడైపోయిన అన్నం పాసిపోయిన అన్నం పెడుతున్నారు అని వచ్చింది.
అవును.
దానిపైన మీరు ఏం చెప్తారు? ఇక్కడ ఉన్న ఎవరైతే
అంటే నేను మొన్న నాకు మొన్న వచ్చిందండి ఇది. నేను మా ఓనర్తో అదే మా వాళ్ళతో అంటే ఓనర్ వాళ్ళు, నేను పిఏని, నేను ఈ ఫెస్టివల్ తర్వాత కూర్చొని మాట్లాడతానండి అని చెప్పాను. వాళ్ళని వెకేట్ చేపిస్తామని చెప్పాను.
అంటే ఇది కరెక్టా అని? ఒక ఉమెన్స్ హాస్టల్కి మెన్స్ వచ్చి లోపల పడుకుంటున్నారు, వాష్రూమ్కి వెళ్తున్నారు అంటే ఇది ఎంత అసభ్యంగా ఉంటుంది చెప్పండి ఇక్కడ ఉన్న అమ్మాయిలకి.
అవునండి, నేను కూడా చెప్పానండి వాళ్ళకు. వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం.
గతంలో కూడా చెప్పారంటే ఇది మొదటిసారి కాదు కదా, గతంలో కూడా వాళ్ళు చాలాసార్లు మీకు చెప్పారు, తనకి చెప్పారు. అంటే ఏంటి ఇదంతా? అంటే 20 మంది ఒక అమ్మాయిలను తెచ్చి ఇబ్బంది పెడితే వాళ్ళు ఎంతో బయట నుంచి వస్తుంటారు.
గతంలో మాకు చెప్పలేదండి. గతంలో మాకు చెప్పలేదండి. వీడియోలు నాకు మొన్ననే వీడియోలు పెట్టారు. అందులో ఉన్న ఒక స్టూడెంట్ అమ్మాయి. గతంలో మాకు ఇలాంటిది ఎప్పుడు వినలేదండి. మేము గతంలో ఎప్పుడైనా వింటే మేము వెంటనే రియాక్ట్ అయ్యేవాళ్ళం.
సరే మీరు సరే మీ తప్పు లేదంటున్నారు కదా, మా మహిళ ఎవరైతే ఉన్నారో సరే మీ తప్పు లేదు, ఎవరైతే ఆ మహిళ ఉందో మహిళ టార్చర్ పెట్టడం జరిగింది.
నాకు మొన్న అవునండి, అవునండి.
ఆ మహిళని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ మేము ఇస్తాము, తనని వచ్చి చెప్పుకోమని ఎక్స్ప్లెనేషన్. మీకు కూడా ఒక మాట చెప్తున్నా వినండి, అలా అమ్మాయిలని బాధ పెట్టి వాళ్ళని టార్చర్ చేయడం అది కరెక్ట్ కాదు.
అదే అండి మా
మీరు కూడా ఒక మంచి ఆర్గనైజేషన్ నడుపుతున్నప్పుడు వినండి ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి.
మేము మేడం మేము ఓనర్స్ మేడం.
ఒక విమెన్స్ హాస్టల్ నడుపుతున్నప్పుడు మీరు ప్రాపర్గా దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించండి. వాళ్ళకి వసతులు ఏమున్నాయో వారు 6,000 వరకు వాళ్ళు కడుతున్నారు ఒక్కొక్క మనిషి, అంటే 20 మంది వరకు ఉంటారు. అలాంటప్పుడు మీరు మంచి భోజనం పెట్టాలి. ఇక్కడ నేను వచ్చినప్పుడు చూసిన గిన్నెలలో పెరుగు కానీ వేరే వస్తువులు కానీ ఈగలు వారుతున్నాయి, పెరుగు కుండలో ఉంది, వాసన కుళ్ళిపోయిన వాసన, ఆ పెరుగుతోనే వీళ్ళు ఇంతకుముందు ఉప్మా తిన్నారు. ఇది ఎక్కడ కరెక్ట్ అండి మీరు చెప్పండి?
మేడం మేము ఓనర్స్ మేడం, టెనెంట్ వాళ్ళు ఎలా చేసుకుంటున్నారో ఏం చేస్తున్నారో నాకు అసలు తెలియదు అసలు.
అంటే మీకు ఆ మాత్రం తెలియదా అండి?
ఓనర్ దాకా
ఎక్కడ ఎవరిని పడితే వాళ్ళని తెచ్చి మీరు హాస్టల్ నడపండి అని అంత కేర్లెస్గా మీరు ఓనర్స్గా ఉన్నప్పుడు మీరు వచ్చి చూసుకోవాలి, నెలకి నడుస్తుందా, వీళ్ళని అడగాలి విమెన్ అంతా మీకు ఫెసిలిటీస్.
మేము అడుగుతున్నామండి. మేము అడుగుతున్నాం, తను మమ్మల్ని లోపల కూడా రానివ్వడండి. ఆ టెనెంట్ మహిళ ఎవరైతే ఉన్నారో మమతా మేడం అని.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు?
నేను ఇక్కడ బాచుపల్లిలో ఉన్నాను మేడం.
సరే మీరు కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి రండి తనని తీసుకొని.
Okay madam, okay.
Yeah right.
ఇక్కడ పే చేసిన 6,000, 6-7,000 waste. Food లేదు, హెల్త్ ఇష్యూస్ ఇంకా ఎక్స్ట్రాగా ఏం తెచ్చుకున్నామంటే హెల్త్ ఇష్యూస్ తెచ్చుకున్నాం అంతే. ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. కావాలంటే ఓకే మేము హాస్టల్ వెకేట్ చేసేయండి, మీరు ఉండక మేము టార్చర్ చేస్తున్నాం అంటారు రివర్స్లో ఆవిడ్ని. ఇదేం టార్చరో, మేము టార్చర్ చేస్తున్నాం అంటున్నారు ఆవిడ. ఓకే మేము ఫీజ్ పే చేసిన దాంట్లో హాఫ్ పే బ్యాక్ చేస్తే ఇమీడియట్గా హాస్టల్ మేము చేంజ్ అయిపోతాము. ఆవిడ చేయగలరా? పే బ్యాక్ చేయగలరా? అట్లీస్ట్ హాఫ్, ఫుల్ వద్దు, ఫుల్ వద్దు, అట్లీస్ట్ హాఫ్.
చేయనంది. అడిగాము మేము. చేయను.
ఫుల్ చేయాలి. యాక్చువల్లీ నేను 2 డేస్ బ్యాకే నేను యాక్చువల్లీ పే చేయాల్సింది 5th, but నేను ఎప్పుడు పే చేస్తాను అంటే ఎవ్రీ టైం నాకు థర్డ్ నా సెకండ్ అడుగుతుంది, అరే నాకు ఇబ్బంది ఉంది అది ఇది అంటే నేను ఫోన్లే ఎప్పుడైనా పే చేసేది కదా అని చాలాసార్లు వేసాం కూడా.
ఇప్పుడు ప్రస్తుతం మీ డిమాండ్స్ ఏంటి? మీకు హాస్టల్ చేంజ్ అయిపోతారు, ఎందుకంటే మీరు ఇక్కడ భరించలేకపోతున్నారు వీళ్ళ వేధింపులకి, మీరు చేంజ్ అవుతా అంటున్నారు. ఏదైతే 1 మంత్ అమౌంట్ మీరు కట్టారో అది రీపే చేస్తే మీరు వెళ్ళిపోతా అంటున్నారు, అంతే కదా?
రీపే. అంతే మేడం. ఓకే.
సరే, రైట్, ఓకే.
రీపే చేయండి. అండ్ ఇంకొకటి, మన వాష్రూమ్స్ క్లీన్ చేయడానికి, బాత్రూమ్స్ క్లీన్ చేయడానికి మా అందరినీ 100 100 అడిగారు. అంటే మేము
She was saying clean your washrooms itself.
అంటే వీళ్ళు యాక్చువల్గా ఇవన్నీ ఫెసిలిటీస్ వాళ్ళు ఇవ్వాలి సపరేట్గా, క్లోత్స్ కానీ దానికని అంటే వేరే ఉంటాయి, కానీ ఇక్కడ అన్ని మాత్రం ఒకటేసారి మీరు మాట్లాడుకోవడం అయితే జరిగింది.
మమ్మల్ని 100 100 ఇవ్వాలి. ఉంటాయి.
అయినప్పటికీ కూడా ఇలా చేస్తారు. ఖచ్చితంగా మేము మీ తరపున నించుంటాం, పోలీసులకు ఫిర్యాదు చేసి దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
అసలు ఇంకోటి ఏంటంటే దాని గురించి మాట్లాడిన తర్వాత ఆమె బయటకు వెళ్ళిపోయి వాళ్ళు ఎలా అంటున్నారు, అందరూ ఒకేసారి వేకెట్ చేస్తామని చెప్పారు నాకు, వాళ్ళు ఫుడ్ కూడా వండొద్దు అని చెప్పేసి వెళ్ళిపోయింది.
చెప్పి కాల్ చేశారు.
సో వెళ్ళి 2 డేస్ అయింది, స్టిల్ ఆ అంకుల్ అతని మనీతో మా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో వండడం తప్ప మాకేం ప్రొవైడ్ చేయలేదు 2 డేస్.
కుక్కి కాల్ చేసింది.
అంకుల్ అంటే కుకింగ్. అమ్మాయిలు మీ గురించి మంచిగా చెప్తున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారంట కదా, డబ్బులు కూడా మీకు ఇవ్వలేరా? మిమ్మల్ని పనిలో పెట్టి వెళ్ళిపోయారా?
లేదు, ఇచ్చాను.
ఇచ్చారు. మరి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వండుతున్నారు అంటున్నారు మీరే.
అంటే ఇప్పుడు లేదని వాళ్ళ దగ్గర తీసుకుని అంటున్నా.
అదే అంటే మిమ్మల్ని పనిలో పెట్టి వీళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు అంతే అన్నట్టే కదా, అంతే కదా. అంటే ఈయన అదే ఈయన చెప్పలేకపోతున్నాడు, ఆయన కూడా కొత్తగా జాయిన్ అయ్యాడు కాబట్టి. అసలు ఆయన 2-3 రోజుల క్రితం అంటే తను వెళ్ళిపోయిన వెంటనే తను జాయిన్ అవ్వడం లేదు లేదు, మీ గురించి ఏం బ్యాడ్గా చెప్పలేరులే, మీరు చూసుకుంటున్నారనే చెప్పారు. కొత్తగా వచ్చాడంట, తను వెళ్ళిపోయిన తర్వాత ఇతన్ని పెట్టాడని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న విమెన్స్ హాస్టల్లో ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ అవుతుందో ఎవరైతే స్టూడెంట్స్